Welcome to B L S updates. సంగం ఎంపీడీఓ కార్యాలయంలో నూతన ఎంపీడీఓగా కె. షాలెట్ భాద్యతలు స్వీకరించారు. సాధారణ బదిలీల్లో భాగంగా ఆమె చిట్టమూరు నుండి సంగం బదిలీ అయ్యారు. సంతకం చేసి ఆమె బాధ్యతలు చేపట్టారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువయ్యేలా కృషి చేస్తానని తెలిపారు. ఎప్పటికప్పుడు ఇటువంటి సమాచారం కోసం బిఎల్ఎస్ అప్డేట్స్ ని సబ్స్క్రైబ్ చేసుకునగలరు.
జాయిన్ అవుతున్నానండి. ఇక్కడ ఉన్న ప్రజలకందరికీ కూడా అందుబాటులో ఉండి అన్ని ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా పారదర్శకంగా ప్రజలందరికీ చేరు అందుబాటులో ఉండేటట్టు అన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టు చేస్తాము. పెన్షన్స్ పంపిణీ అన్నీ కూడా సకాలంలో పంపిణీ అయ్యేటట్టు చేస్తాను. ప్రజలందరికీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండేదానికి చేసి ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయి అభివృద్ధి చేసేదానికి సహకారం అయితే అందిస్తానని తెలుపుకొచ్చున్నాను. Thank you.